Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
ఇది పైన చెరువు వీళ్ళకు, కిందనేమో నది. వాటర్ వాటర్ పైకి వస్తుంది. అంత అంత అదే సేమ్ ఇబ్బంది మేడం. జల్దీ కన్నా వీళ్ళు షిఫ్ట్ చేయాలి మేడం. ఫస్ట్ మనం షిఫ్ట్ చేస్తే మనం సగం పని చేసినట్లు అవుతాం. ఇది కానీ పక్కకు షిఫ్ట్ చేయాలి. ఓకేమ్మా, నేను ఉన్నా కదనే కోరుకోవాల్సిన అవసరం లేదు. నేను మేడం గారికి చెప్పాను, మేడం వీళ్ళ జీవిత పరిస్థితి ఈ విధంగా ఉంటుంది, ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది మేడం అంటే, లేదు మీరు నోటిఫికేషన్ నేను ఆ ప్రయత్నం చేస్తాను, ప్రయత్నం కాదు మేడం ఒక్కసారి మీరు వచ్చిపోవాలని చెప్పేస్తే ఒకటే మాటకి మేడం మా మాట మన్నించి వచ్చినందుకు మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మేడం వీళ్ళ జీవన విధానం ఇది. వీళ్ళు మనం ఒక్కరోజు పోయి రావడానికి ఎంత ఇబ్బందులు పడుతున్నాం మేడం. ప్రతిరోజు చస్తూ బతుకుతూ నడ గడుపుతా ఉన్నారు ఈ జీవితం. మనం వీలైనంత వరకు ఈ నోటిఫికేషన్ పోయిన రెండు వేల పది నోటిఫికేషన్ చేశారు కానీ మిగతాది ఏమీ జరగలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ అయింది అంటారు కానీ అయింది అయింది అనడం గొప్ప పని కాదు. మనం దీన్ని మీరు ఫిజికల్గా విజిట్ చేసారు కాబట్టి ఈ ఫిజికల్గా మీరు విజిట్ చేసే విషయాన్ని ఖచ్చితంగా మీరు గవర్నమెంట్కి రాయండి. మిగతాదంతా కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ కన్సర్న్ మినిస్టర్ని కూడా వీలైన తొందరలో తీసుకొచ్చి ఈ గ్రామాలు విజిట్ చేయించి సాధ్యమైన తొందరలో అసలు మనం ఏం చేయగలుగుతాం మొదలుపెట్టింది మేడం. యాక్చువల్గా వీళ్ళు బ్రతకలేక చావలేక ఊరు విడిచిపెట్టి పోలేరు, ఊర్లోనూ ఉండలేరు. ఎక్కడ కానిటువంటి జీవితాలు ఉన్నాయి మేడం. ఇవి కానీ మనం పోయి చూస్తున్నట్టు అనుగొండ, అంకెనపల్లి, దాదరపల్లి ఇవన్నీ కూడా ఎక్కడ కూడా అసలు పరిస్థితి లేదు మేడం. కాబట్టి మీ మీతో కోరుతా ఉన్నా, మీరు వీలైన తొందరలో ఈ విషయాన్ని మనం ప్రభుత్వానికి పేపర్ ద్వారా మీరు అఫీషియల్గా ఏం చేయగలుగుతారు అనే విషయాన్ని మేము ముందుకు తీసుకెళ్తే మనం మిగతా గవర్నమెంట్తో మాట్లాడడం కానీ, సీఎం గారితో మాట్లాడడం కానీ, కన్సర్న్ మినిస్టర్స్తో మాట్లాడడం కానీ, ఇదే ఇదివరకు ఈసారి ఆన్ రికార్డ్గా మాట్లాడడం చెప్పడం జరిగింది భూత్పూర్ జీవన విధానం గురించి, ఈ ముంపు గ్రామాల పరిస్థితి గురించి. ఏది ఏమైనా మనం న్యాయం చేయాల్సిన అవసరం ఉంది, ఈ ఊరిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఊరు పద్దెనిమిది వేల ఎకరాలు అనుకుంటా, పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల ఎకరాల భూములు పోగొట్టుకొని, పద్దెనిమిది వందల ఎకరాల భూములు పొడగొట్టుకొని వారి ద్వారా ఈరోజు మళ్ళా ఇప్పుడు స్థానిక మాజీ ఎంపీటీసీ మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, ఇప్పుడు చేయకపోతే రేపు పొద్దుగాల ఇక్కడ నుంచే మనము మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం కూడా డిజైన్ అయింది, టెండర్ కూడా అవుతూ ఉన్నాయి. ఈ వాటర్కి వీళ్ళు చచ్చిపోతా ఉన్నారు. ఒకవేళ ఆ ప్రక్రియ స్టార్ట్ అయితే అసలు వాళ్ళు ఇంకా ఏం చేసుకోలేరు. కానీ అందుకే ఖచ్చితంగా మీరు మనం దీన్ని వీలైంది ఏ బాబు మాట్లాడకండి ఏం చాయ్ కూడా మేడం మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. కన్సర్న్ మినిస్టర్తో మాట్లాడినా సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినా కాబట్టి వీలైనంత వరకు మీరు దీన్ని ఫైల్ పుటప్ చేసి అఫీషియల్గా ఏం చేయగలుగుతాం మేము పంపించేసి మిగతా కార్యక్రమం అంతా కూడా వెంబడి ఉండి వెనుకబడి ఖచ్చితంగా దీన్ని ఈ గ్రామాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉందని తెలియజేస్తా ఉన్నాం. Thank you madam.
ఈరోజు ఒక విజిట్ కూడా ప్లాన్ చేశారు. మీ గ్రామం మొత్తం చూడడం జరిగింది. ఈ ఒక్క ఇష్యూ అయితే almost twenty fifteen twenty years నుంచి ఇక్కడ నడుస్తుంది. మీరు అందరూ టూ థౌజండ్ టెన్ ఉన్న జియో గురించి తెలియజేశారు. టూ థౌజండ్ టెన్ తర్వాత కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా కొన్ని ఫైల్స్ ఎక్స్చేంజ్ చేయడం జరిగింది అని మాకు అడిషనల్ కలెక్టర్ గారు అండ్ ఆర్డీఓ గారు, ఎస్డిసి గారు కూడా తెలియజేశారు. సో ఇవి మొత్తం వెంటనే మీరు ఇవి అన్నీ చూసాము కాబట్టి మొత్తం మేము ఒక ఫ- పాత ఫైల్ అవన్నీ పరిస్థితి చూసేసి మరి మొత్తం ఎట్లా ఇమీడియట్గా రివైవ్ చేయాలని మేము ఇమీడియట్గా చర్యలు తీసుకుంటాము. దీనికి ఆ, మీకు ముఖ్యంగా పాత్ర అడిషనల్ కలెక్టర్ గారు, తర్వాత ఎస్డిసి ఆర్డీఓ గారు, ఇరు ఇద్దరు అఫీషియల్స్ చూస్తారు. మొత్తం ఏది ఉన్నా ప్రతి ఫైల్ కూడా ఈ ఇద్దరు అఫీషియల్స్, మోస్ట్ ఇంపార్టెంట్ అఫీషియల్స్ ద్వారా కూడా రూట్ అవుతుంది. సో మేము కూడా day to day follow up చేసి గవర్నమెంట్ లెవెల్లో ఏమేమి శాంక్షన్ కావాలో అవి అన్నీ కూడా రిక్వెస్ట్ చేసేసి అఫీషియల్ సైడ్ నుంచి as well as political side నుంచి కూడా రెండు కూడా కంబైన్ చేసుకుంటూ as soon as possible action కోసం కూడా అన్ని చర్యలు తీసుకుంటాము.